నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 6. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. నువ్వు ఇంటి నుండి వెళ్ళిపో భూమి అనగానే భూమి షాక్ అయ్యి దేవయాని వడిలో పడుకున్నది కాస్త పైకి లేచి కూర్చుంటూ, ఏం మాట్లాడుతున్నావు నానమ్మా? నువ్వు నన్ను వెళ్ళిపో అంటున్నావా? అంటే నీకు కూడా నేనంటే ఇష్టం లేదా అని బాధగా అడుగుతూ దేవయాని వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. భూమిని అలా చూసిన దేవయాని, భూమి తల్లి ఏంటిది, అన్నిటికీ ఇలా కన్నీళ్లు పెట్టుకోకమ్మా అంటూ భూమి కన్నీళ్లు తుడుస్తూ, చూడు బంగారం, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని ఇందాకే చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఇలా అపార్థం చేసుకుని బాధపడుతున్నావు? నాకు శ్లోక ఎంతో నువ్వు కూడా అంతే భూమి, ఇంకెప్పుడు అలా అనుకోవద్దు అంటూ తన కన్నీళ్లు తుడిచి నుదుటిన ఆప్యాయంగా ముద్దు పెడుతుంది. మరి నన్ను ఎందుకు నానమ్మ ఇంట్లో నుండి వెళ్ళిపోమంటున్నావు అంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ అడుగుతుంది. నిన్నిక్కడి నుండి వెళ్ళిపోమంటుంది నువ్వంటే ఇష్టం లేక కాదు భూమి, ఇక్కడే ఉంటే వీళ్ళు పెట్టే బాధలు భరించడం కంటే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవడం చాలా మంచిది. వీళ్ళు మీ మామయ్య చెప్పినట్టు మనుషులు కాదమ్మా, నా మాట విను తల్లి, మీ మామయ్య దగ్గరికి వెళ్ళిపో, అక్కడైనా నువ్వు హ్యాపీగా ఉంటావు. ఇక్కడే ఉంటే వీళ్ళు పెట్టే టార్చర్ భరించలేక రోజు నరకం, ఇలా నరకం చూస్తూ బ్రతుకుతూ ఇలానే బాధపడుతూ ఉండాలి. మీ మామయ్య ఉండగా నువ్వు ఇన్ని బాధలు నటించాల్సిన అవసరం లేదు భూమి. భూమి పైకి లేచి నిల్చుకొని, లేదు నానమ్మ, నేను ఇక్కడ నుండి వెళ్తే అది అత్తయ్య మామయ్యలను కలిపిన తర్వాతే వెళ్తాను. అయినా పెళ్ళి ఎలా జరిగినా మా పెళ్ళి అయితే జరిగిపోయింది కదా నానమ్మ. మహన్కి నేనంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ నాకు మహన్ అంటే చాలా ఇష్టం. మామయ్య దగ్గరుంటే నేను ఎంత సెక్యూర్గా అనిపిస్తుందో మహన్ పక్కనున్నా కూడా నాకు అంతే సెక్యూర్గా అనిపిస్తుంది. అత్తయ్య మామయ్య ఎందుకు ఇలా దూరంగా ఉన్నారో నాకు తెలియదు, బట్ అది నా వల్లే అని నాకు అర్థమవుతుంది. అందుకే నా వల్ల జరిగిన తప్పుని నేనే సరిదిద్దుకుంటాను నానమ్మ, ప్లీజ్ అప్పటి వరకు నన్ను ఇక్కడ నుండి వెళ్ళమని చెప్పకు. అయ్యో పిచ్చి తల్లి, అది నువ్వు అనుకున్నంత సులభం కాదు. నీకొకటి చెప్పనా భూమి, మీ అత్తయ్యకి మామయ్యకి దూరం ఈ రోజుది కాదమ్మా, 20 సంవత్సరాల క్రితమే మొదలైంది. అది దగ్గర చేయడం సాధ్యమైన పని కాదు. అండ్ నందన మొండితనం గురించి నీకు తెలియదు, ఎవరైనా తన కాళ్ళ దగ్గరికి రావాలి అనుకునే రకం. కార్తికేయని అన్ని మెట్లు దిగి తనకి సారీ చెప్పినా నందన యాక్సెప్ట్ చెయ్యలేదు. కార్తికేయ తన ఆత్మాభిమానాన్ని చంపుకొని నందనాకి సారీ చెప్పాడు. నానమ్మ, ఈ ప్రపంచంలో అసాధ్యమైన పని ఏదీ లేదు, ప్రయత్నం చేయకుండా ఓటమిని అంగీకరించకూడదు అని నాకు మామయ్య ఎప్పుడు చెప్తూ ఉంటాడు. అసలు వాళ్ళిద్దరి జీవితంలో ఏం జరిగింది నానమ్మ? అమ్మ అమ్మమ్మతో చెప్తూ ఉంటే విన్నాను, అత్తయ్య మామయ్యలది లవ్ మ్యారేజ్ అట కదా, మరి ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎందుకు విడిపోయారు? నేనంటే అత్తయ్యకి ఎందుకంత కోపం? అండ్ నన్ను ట్రాప్ చేసి మ్యారేజ్ ఎందుకు చేసుకున్నారు? దేవయాని భూమి వైపు చూస్తూ, మీ మామయ్య నందన ఒకే కాలేజీలో చదివేవారమ్మా, ఇద్దరు సేమ్ క్లాస్. అండ్ కాలేజ్ టైంలో నందన కార్తికేయను ఇష్టపడడం స్టార్ట్ చేసింది. కానీ కార్తికేయకి నాన్న లేకపోవడంతో ఇంటి బాధ్యతలన్నీ తనే తీసుకొని కేవలం తన చదువు మీదే దృష్టి పెట్టి నందన ప్రేమని కాదు అన్నాడు. కానీ నందనాకున్న పొగరుతో కార్తికేయను ఎలాగైనా పొందాలి అనుకుంది.
అందుకే అనసూయ దగ్గరికి వెళ్ళి ఏడ్చి, కార్తికేయ లేకపోతే నేను చచ్చిపోతాను అంటే మీరే ఎలాగైనా పెళ్లి చేయండి అని మీ అమ్మమ్మ మనసు మార్చి కార్తికేయకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తనను పెళ్లి చేసుకుని అనుకున్నది సాధించింది. ఆ ఇంట్లోకి సంతోషంగా అయితే అడుగుపెట్టింది. కానీ అక్కడ ఏం జరిగిందో నాకు కూడా సరిగ్గా తెలియదు. బట్ 6 years తర్వాత ఈ ఇంటికి మహన్ శ్లోకాతో వచ్చేసి పూర్తిగా కార్తికేయకి దూరం అయిపోయింది. ఈ ఇంట్లో నందన ఆడిందే ఆట, పాడిందే పాట. అందుకే అది ఏం చేసినా ఆయన సపోర్ట్ చేస్తూ ఉంటారు. భర్తను వదిలేసి వచ్చాక కూడా ఎందుకు వచ్చేసావు అని అడగకుండా దాని మనసును మరింత విరిచేసి ఆ భార్యాభర్తల మధ్య మరింత దూరం తీసుకొచ్చాడు మీ తాతయ్య విజయేంద్ర ప్రసాద్. ఇటు నందన కూడా కార్తికేయ మీద కోపంతో పిల్లలకి కూడా కార్తికేయ మీద ద్వేషాన్ని పెంచేలా చేసింది. ఈ కోపం కాస్త పెద్దదై బిజినెస్లో వైరంలా మారింది. ఇద్దరు పోటాపోటీగా బిజినెస్లు చేస్తూ కోపాన్ని ద్వేషంగా మార్చుకుని బ్రతుకుతూ ఉన్నారు. వీళ్ళు ఎప్పుడు కలుస్తారా అని నేను వెయిట్ చేస్తూ ఉంటే మహన్ నిన్ను పెళ్లి చేసుకొని కార్తికేయకు మరింత కోపాన్ని తెచ్చి రెండు రెండు కుటుంబాల మధ్య మరింత దూరం పెంచాడు. నిన్ను నా మనవడు పెళ్లి చేసుకుంది నిన్ను అడ్డు పెట్టుకుని కార్తికేయను బాధ పెట్టడానికి భూమి. నువ్వే మీ మామయ్యకి వీక్నెస్ అని తెలిసి నీకు ప్రేమ పేరుతో దగ్గరయ్యి ఇలా పెళ్లి చేసుకుని మీ మామయ్య మీద పంతం నెగ్గించుకోవాలని చూస్తున్నారు. నానమ్మ, నేను మహన్ని నిజంగా ప్రేమించాను అంటే తన మీదున్న ప్రేమే మామయ్యకి ఇష్టం లేకపోయినా నన్ను ప్రేమించేలా చేసింది. అలాంటిది మహన్ ప్రేమ అబద్ధం అంటుంటే నమ్మడానికి నా మనసు అంగీకరించడం లేదు. మనసుకి చాలా కష్టంగా ఉంది నానమ్మ. పిచ్చి తల్లి, ఇంకా వాడు చేసిన మోసం నీకు కనిపించట్లేదంటేనే తెలుస్తుంది వాడిని ఎంతలా ప్రేమించావో. కానీ అదే నిజం, వాడు నిన్ను ప్రేమించలేదు, ప్రేమించినట్టు నటించాడు. కావచ్చు నానమ్మ, కానీ నేను ప్రేమించాను కదా, నా కాపురాన్ని నేనే కాపాడుకుంటాను. అత్తయ్య మావయ్యలను కలిపితే ఆటోమేటిక్గా మహన్లో మార్పు మొదలవుతుంది. మీ అత్త వాడికి చిన్నప్పటి నుండి కార్తికేయ మీద వాడితో పాటు ద్వేషాన్ని కూడా పెంచింది. చూసావు కదా కార్తికేయను కనీసం తండ్రి అని కూడా గౌరవం లేకుండా ఎలా మాట్లాడాడో. అలాంటి వాడిని మార్చాలి అనుకోవడం నీ మూర్ఖత్వమే అవుతుంది. వాడు మారాలి అనుకున్నా మీ అత్తయ్య అస్సలు మారనివ్వదు. నేను చెప్పాల్సింది చెప్పాను, ఆలోచించుకో భూమి. నువ్వేం చిన్నపిల్లవి కాదు కదా అని భూమి తల నిమిరి, నాకు కాస్త నడువు నొప్పిగా ఉంది, కాసేపు పడుకుంటాను అని దేవయాని లోపలికి వెళ్లడంతో భూమి సోఫాలో కూర్చొని మహన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మహాన్ వర్మ సొల్యూషన్స్. మహన్ నందన కంపెనీస్ను టేక్ ఓవర్ చేయకుండా తనకంటూ ఓన్ ఐడెంటిటీ కావాలి అని నందనాను ఒప్పించి మరి తన బెస్ట్ ఫ్రెండ్ హనీష్తో కలిసి స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన కొద్ది రోజులకే తనంటే ఏంటో ప్రూవ్ చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ now top 10లో తన కంపెనీ నిలబెట్టుకోవడానికి ఎంతో కష్టపడి తీసుకొచ్చాడు. ఆఫీస్ అవర్స్లో మహన్ చాలా స్ట్రిక్ట్గా ఉంటూ చిన్న మిస్టేక్ జరిగినా నెక్స్ట్ థాట్ కూడా లేకుండా వాళ్ళని డిస్మిస్ చేస్తాడు. అందుకే ఆఫీస్ అవర్స్లో స్టాఫ్ మొత్తం చాలా అలర్ట్గా ఉంటూ ఒక్క మిస్టేక్ కూడా చేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మరీ వర్క్ చేస్తారు. మహాన్ ఆఫీస్లోకి ఎంటర్ అయ్యాడు అని అంటే స్టాఫ్ తలలు కూడా తిప్పకుండా ఫుల్ ఆఫ్ కాన్సన్ట్రేషన్తో వర్క్ చేస్తారు. తన కార్ ఆఫీస్ ముందు ఆగడంతో మహాన్ కార్ డోర్ సెక్యూరిటీ ఓపెన్ చేయగానే మహాన్ గంభీరంగా రాయల్గా నడుస్తూ ఆఫీస్లోకి ఎంటర్ అవుతాడు. మహాన్ని చూసిన స్టాఫ్ స్టిఫ్గా నిల్చుకొని తనకి విష్ చేస్తూ ఉన్న మహాన్ ఎవరికి ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వకుండా జస్ట్ హెడ్ మూవ్ చేస్తూ డైరెక్ట్గా తన క్యాబిన్లోకి వెళ్ళి సిస్టమ్ ఆన్ చేసి బ్లేజర్కి ఉన్న బటన్స్ విప్పుతూ తన చైర్లో కూర్చుంటూ సిస్టమ్ ఆన్ చేసి అన్ని టెన్షన్స్ వదిలేసి వర్క్ స్టార్ట్ చేస్తాడు. మహాన్ ఆఫీస్కి వచ్చాడని మేనేజర్ చలపతి చెప్పడంతో హనీష్ మహాన్ క్యాబిన్లోకి వచ్చి తన ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని మహాన్ వైపు సూటిగా చూస్తూ ఉంటాడు. మహాన్ హనీష్ వైపు ఒకసారి చూసి మళ్ళీ కళ్ళను స్క్రీన్కి అప్పగించి, వర్క్ మానేసి నన్ను చూస్తే ఏం వస్తుంది హనీ, వెళ్ళి వర్క్ చేయి, ఆఫీస్ అవర్స్లో టైం వేస్ట్ చేయడం నాకు అస్సలు నచ్చదు, go get back to your work అని సీరియస్ టోన్తో చెప్తాడు. అదంతా తర్వాత, ముందు ఇది చెప్పు, నువ్వేంటి అప్పుడే ఆఫీస్కి వచ్చావు? నువ్వు 1 వీక్ రావని ఆఫీస్ అంతా పీస్ఫుల్గా ఉంటుందని స్టాఫ్తో పాటు నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంటే నువ్వు వచ్చి మా ఆశల మీద యాసిడ్ పోసావు కదరా బాబు. మహాన్ హనీష్ వైపు కళ్ళు పైకెత్తి సీరియస్ లుక్ ఇస్తూ, నేను ఆఫీస్కి రాకపోతే నీకు అంత హ్యాపీగా ఉంటుందా? అయినా నేను ఆఫీస్కి రానని నువ్వెందుకు అనుకుంటున్నావు? ఆఫీస్లో ఇంత వర్క్ పెండింగ్ ఉంటే రాకుండా ఎలా ఉంటాను రా ఈడియట్. మార్నింగ్ మ్యారేజ్ చేసుకుని ఆఫ్టర్నూన్కే ఆఫీస్కి వచ్చిన ఫస్ట్ పర్సన్ నువ్వేరా బాబు, నీ పేరును లేట్ చేయకుండా గిన్నీస్ బుక్లో ఎక్కించాలి అంటూ వెక్కిరింతగా అంటాడు. మహాన్ కోపంగా తన ముందున్న ఫైల్ తీసి విసురుతూ, స్టాప్ it honey, ఆ మ్యారేజ్ నేను ఎందుకు చేసుకున్నానో తెలిసి కూడా అలా ఎలా ఎక్స్పెక్ట్ చేసావురా? భూమిని మ్యారేజ్ చేసుకుంది కేవలం దీని ద్వారా ఆయనకు బుద్ధి చెప్పడానికే, ఆ విషయం మర్చిపోకు అని పొగరుగా చెప్పి ఆఫీస్ వర్క్ కంటిన్యూ చేస్తూ ఉంటాడు. ఫైల్ను క్యాచ్ పట్టుకుంటూ, సో భూమిని నువ్వు ప్రేమతో పెళ్లి చేసుకోలేదు అంటావు, తనని బాధ పెట్టడానికి చేసుకున్నా అంటావు, అంతే కదా మహన్? వాట్, నేను దాన్ని లవ్ చేయడం ఏంటి? నీకు కూడా భూమిలాగా మైండ్ వర్క్ చేయట్లేదా హనీ? నేను భూమిని ప్రేమించినట్టు యాక్ట్ చేశాను, నిజంగా నేను దాన్ని ప్రేమించలేదు. నా వరకు అది నా ఇంటి పని మనిషి మాత్రమే తప్ప ఎప్పటికీ నాలో సగభాగం కాలేదు. గాట్ it? మరోసారి ఈ టాపిక్ మన మధ్య రాకూడదు, ఇక వెళ్ళి నీ వర్క్ చూసుకో అండ్ don't disturb me అని గంభీరంగా చెప్పి సీరియస్గా వర్క్ చేస్తూ ఉంటాడు. లవ్ చెయ్యట్లేదు అని నువ్వు చెప్పినంత మాత్రాన నమ్మడానికి నేనేం స్కూల్కి వెళ్ళే పిల్లాన్ని కాదు మహాన్. నిజంగా భూమి మీద నీకు ప్రేమ లేకపోతే తన పేరు ఇలా నీ చేతి మీద టాటూ వేయించుకోవు. నీకు మీ నాన్న మీద ఉన్న పగ భూమి మీద ఉన్న ప్రేమను కనబడకుండా దాచేస్తుంది. అది ఎన్నో రోజులు దాగదు. అది బయటపడ్డ రోజు భూమిని ఎందుకు బాధ పెట్టానా అని ఫీల్ అవుతావు అనుకుంటూ మహాన్ క్యాబిన్ నుండి బయటకు వెళ్ళిపోతాడు. హనీష్ వెళ్ళిపోయాక, ఈడియట్ ఎప్పుడు ఆ భూమి భజన చేస్తూ ఉంటాడు. అది ఎలాంటిదైనా దానివల్లే మేము చిన్నప్పటి నుండి సింగిల్ పేరెంట్గా పెరిగాం. మామ ఆయన విడిపోవడానికి కారణం అదే.
నాకు చిన్నప్పటి నుండి అదంటేనే కోపం, అసహ్యం. అలాంటి దాన్ని ప్రేమిస్తానని ఎలా అనుకున్నావురా పిచ్చి? అది ఎప్పటికీ నా ఇంటి పని మనిషిగానే ఉండాలి. అది చూసి ఆయన కుల్లి కుల్లి ఏడవాలి అని గట్టిగా పిడికిలి బిగించి ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. ఎంత ఆలోచించిన మహన్ ప్రేమ అబద్ధమంటే తన మనసు మెదడు రెండూ ఒప్పుకోవడం లేదు. మహన్ నిన్ను నిజంగా ప్రేమించాడు అని మెదడు చెప్తూ ఉంటే తన చేతికి గాయం చేసిన మహన్ బిహేవియర్ గుర్తు చేసుకుంటూ, ఎందుకు మహన్ ఇలా మారిపోయావు? నిజంగా నువ్వు నన్ను ప్రేమించినట్టు నటించావా? కానీ నా పిచ్చి మనసు ఇంకా అది నమ్మలేక ఇదంతా కల అయితే ఎంత బాగుండు అని పిచ్చిగా కోరుకుంటుంది. మహన్, నా మీద నీకు ఇంత ద్వేషం ఉందని కల్లో కూడా ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. నాకు చిన్న గాయమైనా తట్టుకోలేని నువ్వు ఇలా గాయం చేస్తూ ఉంటే నా గుండె తట్టుకోలేకపోతుంది. నిన్ను ఎలా మార్చుకోవాలో తెలియడం లేదు అని డల్గా కూర్చొని ఆఫ్టర్నూన్ లంచ్ కూడా తినకుండా ఈవినింగ్ వరకు ఆలోచనలతోనే కడుపు నింపుకొని ఉన్న చోట నుండి ఒక్క ఇంచు కూడా కదలకుండా కూర్చుంటుంది. భూమి, మధ్యాహ్నం కూడా నువ్వు భోజనం చెయ్యలేదు, ఇదిగో ఈ కాఫీ అయినా తాగు అని కప్ తన ముందు పెట్టిన రేణుకాని చూసి తల నొప్పిగా ఉండడంతో మారు మాట్లాడకుండా కాఫీ కప్ అందుకుని కాఫీ సిప్ చేస్తూ ఉంటుంది. భూమి, పెద్దమ్మగారు చెప్పినట్టు మీ ఇంటికి వెళ్ళిపో భూమి. అమ్మగారు చెప్పింది నిజం. ఈ ఇంట్లో మనుషుల్ని నువ్వు ఎప్పటికీ మార్చలేవు. ఎందుకంటే అమ్మగారు తప్ప మిగిలిన నలుగురికి చాలా పొగరు అండ్ డబ్బుంది అన్న అహంకారం ఎక్కువ. ఇలా అంటున్నానని మరోలా అనుకోకు భూమి. మహన్ బాబు నందన అమ్మగారిని కాదని నిన్ను ఎప్పటికీ ప్రేమించలేడు. నా మాట విని వెళ్ళిపో అమ్మా. నన్ను నోరారా అక్క అని పిలిచావు, ఆ చనువుతోనే చెప్తున్నా అంటూ భూమి చేపట్టుకుని అభిమానంగా చెప్తుంది. నా మీద మీకున్న ప్రేమకు చాలా thanks అక్క అని చిన్న స్మైల్ ఇచ్చి, ఈ ఇంట్లో నన్ను మనిషిలా చూసింది ముందు నువ్వైతే ఆ తర్వాత నానమ్మ. మీ ఇద్దరు ఇక్కడ నుండి వెళ్ళిపోమని ఎన్నిసార్లు చెప్పినా నా నుండి వచ్చే సమాధానం ఒక్కటే, ఇది నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీని వదిలి నేను ఎందుకు వెళ్తాను? మహన్ని నేను వెంటనే మార్చలేకపోవచ్చు, బట్ ఆలస్యంగా అయినా నా ప్రేమతో తనను మార్చి నాది నిజమైన ప్రేమ అని ప్రూవ్ చేసుకుంటాను. అలాగే మామయ్య అత్తయ్య విషయంలో ఏం జరిగి వాళ్ళు విడిపోయారో నాకు క్లారిటీగా తెలియదు. కానీ నా వల్ల విడిపోయిన వాళ్ళని నేనే కలిపి అత్తయ్యకి నా మీద ఉన్న కోపం కొంచెమైనా తగ్గేలా చేస్తాను. ఇదంతా ఒక్క రోజులో జరుగుతుంది అని చెప్పను, బట్ జరిగే వరకు నా ప్రయత్నాలు ఆపను అని స్థిరంగా చెప్పి కప్ తీసుకొని కిచెన్లోకి వెళ్తుంది. భూమి వెళ్ళిన వైపు బాధగా నిష్ఠూరిచ్చి, పిచ్చి పిల్ల, మారడానికి వాళ్ళు మనుషులు కాదమ్మా, నిలువెల్లా పొగరు అహంకారం నిండిన రాక్షసులు. అమ్మాయివని కూడా చూడకుండా నిన్ను ఎంత టార్చర్ పెడుతున్నారో చూసి కూడా ఇంకా వాళ్ళు మారుతారనే అనుకుంటున్నావా అని అక్కడి నుండి లోపలికి వెళ్తుంది. గార్డెన్లో నుండి చేతిలో ప్లేట్తో ఇంటి ముందుకు వెళ్తున్న రేణుకాని చూసి, అక్క ఏంటివి, ఎక్కడికి వెళ్తున్నావంటూ ప్లేట్లో ఉన్న గులాబీల దండతో పాటు రకరకాల రోజా పూలు, మందారం, చామంతి, బంతి పూలు, ఇంకా రోజా పూల రెక్కలతో చూసి అయోమయంగా అడుగుతుంది. ఇంటి ముందున్న కృష్ణుడి విగ్రహంకి అలంకరించడానికి వెళ్తున్నాను భూమి. అదంటే మహన్ బాబుకి చాలా ఇష్టం. దాన్ని డైలీ అలంకరించాలి, లేకపోతే మహన్ బాబు కోప్పడతారు. బాబుగారు వచ్చే టైం అవుతుంది, అందుకే వెళ్తున్నా అని చెప్తున్న రేణుక చేతిలో చేతిలోని ప్లేట్ తీసుకొని, అది నేను చేస్తాను, నువ్వు ఏదైనా వర్క్ ఉంటే చేసుకో అక్క. పర్లేదు భూమి, పెద్ద వర్క్ ఏమీ లేదు, ఇలా ఇవ్వు నేను చేస్తాను, నీకెందుకు శ్రమ, నీ మూడ్ కూడా బాలేదు, కాసేపు ప్రశాంతంగా కూర్చో, మళ్ళీ నందన అమ్మగారు వస్తే కావాలని నీకేదో ఒక పని చెప్తూనే ఉంటుంది. మార్నింగ్ నుండి ఇలానే చెప్పి నాతో ఒక్క పని కూడా చేయించలేదు, ఖాళీగా ఉంటే నాకేం తోచడం లేదక్కా, ఇలా వర్క్ చేస్తూ ఉంటే అయినా నా మైండ్ డైవర్ట్ చేసుకుంటాను. రేణుక చెప్తున్నా వినకుండా వెనక్కి తిరిగి, పర్లేదక్కా నేను చేస్తాను, నాకు పూజ చేయడం ఇష్టం అని చెప్తూ ఇంట్లోకి వస్తున్న మహన్ని చూడకుండా డాష్ ఇవ్వడంతో స్లిప్ అయ్యి కింద పడుతున్న భూమిని తనకే తెలియకుండా తన నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకుని అలాగే ఉండిపోతాడు మహన్. మహన్కి తను డాష్ ఇవ్వగానే చేతిలోని ప్లేట్ గాల్లోకి ఎగిరి అందులో ఉన్న గులాబీ దండ ఇద్దరి మెడలో పడి వాళ్ళ మీద పూలు అభిషేకిస్తాయి. అదే చూసిన రేణుక నవ్వుతూ ఇద్దరిని చూసి మెటికలు ఇరుస్తూ, ఎంత చక్కగా ఉన్నారో ఇద్దరు, మహన్ బాబు మారి భూమిని భార్యగా స్వీకరిస్తే ఎంత బాగుంటుంది అని ఇద్దరి వైపు ఆనందంగా చూస్తూ ఉంటుంది. మార్నింగ్ వెళ్లే ముందు పని మనిషిలా ఉన్న భూమి ఇప్పుడు మంచి చీర కట్టుకొని ఎటువంటి మేకప్ లేకపోయినా కళ్ళకి కాజల్ పెట్టుకోవడంతో తన అందమైన కళ్ళు మరింత అందంగా కనిపిస్తూ ఉంటాయి. మహాన్ కళ్ళకి భూమి రతీదేవిలా కనబడుతుంది. ఎందుకంటే భూమిని దేవుడు స్వయంగా తన చేత్తో చెక్కినట్టు అజంత శిల్పంలా ఉంటుంది. చీరలో తన అందం మరింత రెట్టింపు అవుతుంది. అందుకే మహన్ గులాబీ రేఖలు భూమి పెదాల మీద పడి మరింత అందంగా కనిపిస్తూ ఉంటే తను అసలు రెప్ప వేయకుండా అలాగే ట్రాన్స్లో ఉన్నట్టు చూస్తూ ఉండిపోయాడు. సూటిగా చూస్తున్న మహన్ చూపులు తనను తడుముతూ ఉంటే ఆ కళ్ళలోకి సూటిగా చూడలేక మహన్తో వదలమని చెప్పాలి అనుకున్న తన నడుము మీద బిగుసుకున్న మహన్ చేతి స్పర్శకి మాటలు రాక మోగబోతుంది. మాట్లాడుకొని వచ్చినట్టు ఒకేసారి ఇంట్లోకి వచ్చిన శ్లోక, నందన, విజయేంద్ర ప్రసాద్లు వాళ్ళని అలా చూసి గార్డెన్లోకి వస్తూ అక్కడ ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ నిల్చుకొనున్న వాళ్ళని అలా చూసి షాక్ కొట్టినట్టు నిలబడిపోతారు. అత్తకి భారీగా షాక్ కొట్టినట్టుంది కదా, నాకెందుకో మహన్ భూమిని లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. ప్లీజ్ హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నాకైతే టాప్ 100లో మన ఛానల్ చూడాలనిపిస్తుంది. హైప్ అంటే ఎక్కువ మంది హైప్ ఇస్తే ఆబ్వియస్లీ అది టాప్ 100లో వెళ్తుంది. సో ఒక్కసారైనా టాప్ 100లో చూసుకోవాలని ఉంది. ప్లీజ్ హైప్ చేయండి, మర్చిపోవద్దు. Thank you for watching. Bye.